హలో అండి, welcome to Aditya vlogs. ఈరోజు Karthika pouranami రోజు కదండి. 365 ఒత్తులు వెలిగించుకునే రోజు. ఇది శివాలయంలో కానివ్వండి, తులసి కోట దగ్గరైనా సరే ఇది వెలిగించుకోవాలి అంటారు. అలా రెండు వీలు లేని వాళ్ళు ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే అయితే మనం పెట్టేసుకోవచ్చు. దేవుని గుడి దగ్గర అయితే మనం క్లీన్ చేసేసుకొని తర్వాత పసుపు అయితే మనం రాసుకోవాలి. బియ్యం పిండితో అయితే ఇక్కడ పద్మదళ ముగ్గు అయితే నేను వేసుకుంటున్నాను. పద్మదళ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అయితే మనం ఈ విధంగా అయితే డెకరేషన్ చేసేసుకోవాలి. టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు, తులసి కోట అవైలబుల్ లేని వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి. నేను ఇక్కడ బియ్యం పిండితో అయితే నేను ప్రమిద అయితే నేను తీసుకుంటున్నాను. బియ్యం పిండిలో పాలు, కొంచెం బెల్లము, అరటిపండు అలా వేసి తయారు చేసుకోవచ్చండి. అలా అయితే తయారు చేసుకున్నాను. ఇక్కడ ఉసిరికాయలు అయితే నేను తీసుకుంటున్నాను. ఆ పరమశివునికి ఉసిరికాయలు దీపం అంటే చాలా ఇష్టం కదండి. మనం ముందుగా అయితే విఘ్నేశ్వరుని అయితే మనం కొలుస్తాం కదా ఏ పూజ చేయడానికైనా సరే. అందుకు ఇలా అయితే గణపతిని అయితే నేను చేసుకున్నాను. గణపతిని చేసుకున్న తర్వాత మనము కుంకుమ, పసుపు, ఫ్లవర్స్ అయితే మనం అలంకరించుకోవాలి. మీ దగ్గర ప్రమిద, కొత్త ప్రమిద ఉంటే అదైనా యూజ్ చేసుకోవచ్చండి. ప్రమిద లేని వాళ్ళు ఈ విధంగా అయితే పిండితో తయారు చేసుకోవచ్చు. బియ్యం పిండిలో కాస్త పాలు, బెల్లం వేసి మనము తడుపుకోవాలండి. పిండి బాగా వస్తుంది. మనం ఆవు నెయ్యితో అయితే ఇక్కడ నేను ఒక అర్ధ గంట పాటు అయితే నానబెట్టేసుకున్నాను. ఆవు నెయ్యితో నానబెట్టేసుకున్న ఒత్తులు అయితే ఇప్పుడు ఇందులో పెట్టుకుంటున్నానండి. ఉసిరికాయల పైన కూడా మనం ఇక్కడ ఒత్తి అయితే పెట్టేసుకుంటున్నాను, పువ్వొత్తి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనమైతే విఘ్నేశ్వరునికి అయితే తాంబూలం అయితే పెట్టుకోవాలండి. అరటిపళ్ళు అయితే రెండు పెట్టుకోవాలి. దానిమ్మ, ఆరెంజ్ అయితే ఒకటైతే సరిపోతుంది. ఇలా పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ తాంబూలం ఇచ్చుకున్న తర్వాత మనమైతే అగరబత్తితో అయితే నేను ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నానండి. అగ్గిపుల్ల అయితే వెలిగించకూడదు అంటారు. ఇక్కడ విఘ్నేశ్వరునికి అయితే మన అక్షింతలు, పసుపు, కుంకుమ అయితే వేసుకొని మనము చేసుకోవాలండి. ఏదైనా మన కోరిక మనం చెప్పుకొని మనమైతే చేసేసుకోవాలి. మనం ఇక్కడ నేనైతే ప్రసాదంగా అయితే వడపప్పు అయితే నేను పెడుతున్నానండి, పెసరపప్పు.
ఇలా ఆయనకి పూజ చేసుకున్న తర్వాత ధూపం పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. టెంపుల్స్కి వెళ్ళలేని వాళ్ళు, తులసి కోట దగ్గర అవైలబుల్ లేని వాళ్ళు ఈ విధంగా మన ఇంట్లో మనకు ఉన్న వాటితోనే ఇలా పూజ చేసేసుకోవచ్చు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నా వీడియోలు మీరు చూడాలి అనుకుంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ హారతి అయితే నేను ఇస్తున్నానండి పూజ అనంతరము.